Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయము తొమ్మిదో వచనము. ఈ మా ప్రయత్నములన్నీ యేసుక్రీస్తు ప్రభు మానవ జాతికి క్రొత్త సంతోషము, క్రొత్త సమాధానము, క్రొత్త వెలుగు కలిగించినట్టి ఉప్పుగా చేయుటకై పాపులను రక్షించుటకు ఏ విధముగా వారిని వెతుకుచున్నాడో మీకు తెలియచేయవలననియే. మానవునికి సంతోషమునిచ్చుటకే ఆయన ఈ లోకమునకు వచ్చెను. ఏ యుగమునందైనను మానవులు ఎక్కువగా ఆశించినది సంతోషముగా నుండవలనన్నదియే. అయితే సంతోషం సంపాదించుటెట్లో వారు ఎరుగరు. దేవుడు ఎవరో, ఎక్కడ ఉన్నాడో, ఆయనను కనుగొనుట ఏ విధముగానో, ఆయనతో మాట్లాడుట ఎట్లో, ఇవి ఏమీ వారికి తెలియవు. నేను మారు మనసు పొందక పూర్వము నాకు ఈ ఆకలి దప్పులుండుట నాకు జ్ఞాపకము. సిక్కు మతము దేవుడు చాలా చాలా దూరమున ఉన్నాడని బోధించును. ఆయనను చేరుట ఎట్లని ఆశ్చర్యపడుచుంటిని. నా భావమేమనగా, ఎక్కడో కొందరికి మాత్రమే సంవత్సరంలో కొలది ఆయనను వారు వెతుకుగా తుదకు దూరమున వారికి కనబడునని అనుకొనిడి వాడను. ఆయనను నా బాల్య దినములలో ఇట్లు ప్రార్థించుచుంటిని, ఓ దేవా, నీవు ఎవరవు, ఎక్కడ ఉన్నావు, నీవు నాకు దొరుకుట ఎట్లు? ఈ మాటలతోనే అనేకసార్లు ప్రార్థన చేసి తిని. ప్రార్థన చేసిన కొలది అంతకంతకు ఆయనకు దూరమగుచుంటినని గ్రహించి తిని. అన్ని యుగములలో కూడా నా వలనే అనేకులు శాంతి కోరుచు ఆయన ఉన్న రీతిగా ఆయనను తెలుసుకొనవలనని వెతికిన వారు కలరు. చిట్ట చివరికి విసిగిపోయి తమ ప్రయత్నములను మానివేసిరి. ఎప్పుడైతే పరలోక ఆనందం పొందితిమో దానిని ఇతరులతో పంచుకొననిదే మన మటుకు మనము ఉండలేము. పొరుగు వారితోనూ పరాయి వారితోనూ బంధువులతోనూ కలిసిన వారినెల్లరితోనూ శత్రువులతో సహా దానిని పంచుకొనవలని మనము ఆశించెదము. ఈ సంతోషము నీకు దొరికినదా? నీ ద్వారా ఎంతమంది ఈ సంతోషమును కనుగొనిరి? అందుకే మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని ప్రభు చెప్పుచున్నాడు. నీవు ఎక్కడ ఉండినను సంతోషమును వెదజల్లుదువు. దీన మనసు విరిగిన హృదయముల ద్వారా మనము స్వచ్ఛమైన ఉప్పుగా ఎట్లు కాగలమో చూచితిమి. మన బంధుమిత్రాదులు మనలను ద్వేషించుటకు, తృణీకరించుటకు ప్రారంభించినప్పుడు ప్రభు మనలను ఆదరించును. దైవ ఓదార్పును పొందుటకు అన్ని విధములైన దుఃఖములలో బడి వెళ్ళవలసి ఉన్నది. ఇతరులను మనము ఆదరించుటకు మనము పొందినట్టు తర్ఫీదు ఇదియే.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.